సరే కొన్ని చెప్పు ఎన్టీ ఇప్పుడు బ్యాన్ అనుకుంటా.
మనం షేర్ చేస్తాం.
గౌరవ సభ్యులు, అధికారులు.
స్టార్ట్ చేయవలసిందిగా కోరుతాం.
పశ్చిమ నియోజకవర్గం గత నెల రోజుల్లో ఒక రకంగా నరకాన్ని అనుభవించింది. నేను వాస్తవంగా ఎక్కడ కూడా నిధులు కూడా లేకుండా అప్రకటితంగా రోజులు తరబడి నీళ్లు రాలేదు. ఈ రోజు కూడా పశ్చిమ ప్రాంతంలో ముఖ్యంగా పట్టాపురం, శ్యామల తదితర స్తంభాలు తదితర ప్రాంతాల్లో అరగంట సేపు కూడా నీళ్లు రానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ లెక్కలు ఎన్ని ఎమ్మెల్యే వచ్చినాయి ఎన్ని సామాన్య మానవుడికి అనవసరం, నాకు మంచినీళ్ళు వచ్చినాయా లేదా అనేది పాయింట్. ఆ విషయంలో గత నెలలో ఫెయిల్యూర్ జరిగింది అనేది నా యొక్క అభిప్రాయం. దీనికి అధికారులు ఆన్సర్ చెప్పాలి. రెండోది, గోరంట్లకు సంబంధించి కూడా వారి గౌరవ కమిషనర్ గారు గతంలో అడిగినప్పుడు నాకు గుర్తున్నంత వరకు మార్చి 31 నాటికి మొత్తం అయిపోద్దని చెప్పినట్టు గుర్తున్నారు. మార్చి 31 లేదా అంతకుముందు డిసెంబర్ 30. కానీ ఈరోజు చూస్తే గోరంట్ల వాటర్ స్కీమ్ ఇంకో 6 నెలలు పడుద్ది అంట. 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. వాస్తవంగా ఆ ప్రాంతంలో ఉన్న కాలనీలు అన్నీ, అనేక కాలనీలు, మన కృష్ణారెడ్డి గారు కార్పొరేటర్ చనిపోయాడు, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న చోట 5-6 కాలనీలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా గోరంట్ల వాటర్ స్కీమ్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు ఈ కౌన్సిల్లో స్పష్టంగా గోరంట్ల వాటర్ స్కీమ్ ఎప్పుడు ప్రారంభం కావడానికి అవకాశం స్పష్టంగా చెప్పాలని మరి గౌరవ మేయర్ గారిని, కమిషనర్ గారిని, అధికారులను కోరుతున్నారు.
అధ్యక్ష, మీ ద్వారా గౌరవ శాసనమండలి సభ్యులు తెలియజేయండి. మనకి గత నెల రోజుల నుండి తూర్పు నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ పశ్చిమ నియోజకవర్గంలో ఒక వారం రోజుల పాటు కొంత వాటర్ తగ్గిందన్నది వాస్తవం. దానికి ప్రధానంగా మనకి గత నెలలో చూస్తే వాటర్ సప్లైలో మనకి 23 సార్లు, నెలలో 23 సార్లు పవర్ పోయింది. అంటే ఇక్కడ ఒక అరగంట పోతే తక్కెళ్ళపాడులో
దయచేసి వెనక వరుసలో కార్పొరేటర్లు.
దానివల్ల దాదాపు ఒక గంటన్నర ఎఫెక్ట్ అవుతుంది సార్. గంటన్నర ట్రీట్మెంట్లో మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఇక్కడ అరగంట అంటే దాదాపు దాని ప్రభావం గంటన్నర పడి కొంత ట్రీట్మెంట్ కెపాసిటీ తగ్గిన మాట వాస్తవం. గత మేలో మేము కంటిన్యూగా పర్సూ చేస్తున్న ఎస్సీ ఏపీసీబీడీసీఎల్తో దాదాపు 23 సార్లు మనకి పవర్ పోయింది. అదే కాకుండా మన సంజీవ్ నగర్ నుంచి నెహ్రూ నగర్ నుంచి హెచ్ఎల్ఆర్కి ప్రధాన లైన్ పశ్చిమ నియోజకవర్గానికి తక్కెలపాడు నుంచి వెళ్ళి వాటర్ అంతా నెహ్రూ నగర్ నుంచి హెచ్ఎల్ఆర్ వెళ్ళి హెచ్ఎల్ఆర్ మీదుగా మిగతా పశ్చిమ నియోజకవర్గం అంతా వెళ్తూ ఉంది. ఇందులో ఏమైందంటే మనం సంజీవ్ నగర్ రైల్వే ట్రాక్ దగ్గర నుంచి హెచ్ఎల్ఆర్ వరకు కొత్త పైప్ లైన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది గత 3 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయాలి, అది వినియోగంలోకి రాలేదు. మనం వచ్చిన తర్వాత వినియోగంలో తీసుకురావడం జరిగింది. కానీ నెహ్రూ నగర్ నుంచి సంజీవ్ నగర్ రైల్వే ట్రాక్ వరకు ఇంకా పాత పిఎస్సి పైప్ లైన్ ఉంది. అది ఏజ్ ఓల్డ్ పైప్ లైన్, తరచూ లీకులు అవుతానే ఉన్నాయి. దానికి రైల్వే ట్రాక్ దగ్గరే భారీగా పెద్ద హోల్ పడి మొత్తం పంప్ చేసే వాటర్ అంతా అక్కడే చాలా వరకు అది బాగా పెద్దదైపోయింది. అంటే చిన్నగా ఉండేది అది ఒక వారం రోజుల పాటు పెద్దదయ్యి చాలా భారీగా అయ్యింది. దాన్ని లీక్ని అరెస్ట్ చేద్దామని చెప్పేసి మేము ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అది దాదాపు గ్రౌండ్ మించి 8 అడుగుల లోతులో ఉంది. అది 900 mm డయా పైప్ లైన్, దాదాపు 1 మీటరు డయా ఉన్న పైప్ లైన్ అది పిఎస్సి లైను. ఇక్కడ లోకల్ ఉన్న మన ఫిట్టర్స్ వాళ్ళందరికీ చూపించడం జరిగింది. వాళ్ళందరూ చేయలేని పరిస్థితి ఏర్పడినప్పుడు మేము Hyderabad metro water supply sewerage బోర్డులో మేజర్ పైప్ లైన్స్ ఇలాంటి క్లిష్టమైన పనులు చేసే వాళ్ళని సంప్రదించి ఒక మేజర్ కాంట్రాక్ట్ని తీసుకుని వచ్చి దాదాపు ఒక 2 days day and night దాదాపు అంటే 2 డేస్ చేయడం జరిగింది. దానికి ముందు రోజు 2 రోజులు గౌరవ శాసనమండలి సభ్యులు అన్నట్టు, తర్వాత ఒక రోజు వరకు దాదాపు ఒక 5 రోజులు మాత్రం పూర్తిగా ఎఫెక్ట్ అయిన మాత్రం వాస్తవం.
మీ వాళ్ళేగా.
అదే సార్ ఎమ్మెల్సీ గారు ఇచ్చినట్టు ఇది 1 మంత్ నుండి రావట్లేదు సార్. ఇది మార్చి నుండి పశ్చిమ నియోజకవర్గంలో ఈ వాటర్ ప్రాబ్లం అనేది మార్చి నుండి కంటిన్యూగా ఉంటానే ఉంది. ఏరియాల వైడ్ కూడా టైలెంట్ పాయింట్స్ అంటే కేవీపీ కాలనీ దగ్గర నుండి ఆదర్శ నగర్ కానీ, లక్ష్మీ నగర్ కానీ, ఎన్జిఓ కాలనీ కానీ, ఇటువైపు శ్యామలా నగర్ కానీ, అలాగే ఊళ్ళో ఉన్న కొన్ని వార్డులలో ఉన్న టైలెంట్ పాయింట్స్లో కూడా ఈ ప్రాబ్లం కామన్గా ఉంది. అంటే వీళ్ళు చెప్పేది ఇప్పుడు నెహ్రూ నగర్ నుండి వాటర్ రావాలి, లేకపోతే అంతకుముందు దాని ఇప్పుడు కరెంటు పోయింది అంటున్నారు. కనీసం ఒక జనరేటర్ ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా లేదా? అంత ఖర్చు కూడా మనం పెట్టుకోలేమా? ఇన్ని వందల కోట్లు బడ్జెట్ పెట్టుకుంటాం, ఒక జనరేటర్ పెట్టుకుంటే ఏమవుతుంది? సమ్మర్లో వాటర్ ప్రాబ్లం ఉంటుందని చెప్పి చిన్నపిల్లలు ఉన్నట్టుగా చెప్తారు. అలాంటి ప్రాబ్లాన్ని మనం అరికట్టే విధంగా కొన్ని ఏరియాలు కేవీపీ కాలనీ సైడ్ అయితే కనీసం 15 రోజులు వాటర్ వేయని రోజులు ఉన్నాయి. మనం 15 రోజులు వాటర్ వేయలేదు ఒక్కొక్కసారి. మరి ఎస్సీ గారి దృష్టికి లేదో ఏందో చాలా ఈజీగా చెప్పేసా, నాకు అర్థం కాలేదు. 15 రోజుల పాటు వాటర్ కూడా వేయలేదు. కార్పొరేటర్లలో మేము ఎలా ఉన్నా ఉడికిపోయిన పరిస్థితి ఉంది ఆ రోజు. ఇప్పుడు వాటర్ అనేది నిత్యావసరం వాళ్ళకి. కనీసం 2-3 రోజుల కన్నా ఏదైనా ఒకసారి అన్నా ఉండడు కదా, 15 రోజులు కంటిన్యూ పోతే అలాంటి పరిస్థితులు ఏందో ఆలోచించాలి ఒకసారి. ఇవాళ టైల్ అండ్ పాయింట్స్ అని చెప్తున్నారు, మనం ఇంకా పాతరాలోనే నెహ్రూ నగర్ ట్యాంకర్ నుండి ఇక్కడ దాకా తీసుకొస్తున్నాం. ఇవాళ ఎక్స్టెన్షన్ అవుతున్న ఏరియాలో ఆదర్శ నగర్ దగ్గర నుండి నల్లపాడు దాకా ఊరంతా ఎక్స్టెన్షన్ అవుతా ఉంది. ఇటువైపు శ్యామలా నగర్ నల్లపాడు దాకా ఇటువైపు ఎక్స్టెన్షన్ అవుతా ఉంది. ఇటువైపు పలకలూరు సైడ్ ఎక్స్టెన్షన్ అవుతా ఉంది ఊరు. ఇప్పుడు ఆ ఎక్స్టెన్షన్ పార్ట్ అంతా కూడా ఇవన్నీ కూడా టైల్ అండ్ పాయింట్స్. మనం గ్రహించాల్సింది ఒకటి, ఈ ఎక్స్టెన్షన్ ఇప్పుడు ఎక్కడైతే అవుతున్నాయో అవన్నీ కూడా టైల్ అండ్ పాయింట్సే. రేపు ఇక్కడ నుండి అక్కడ తీసుకెళ్లాలంటే వాటర్ ఎలా తీసుకెళ్ళగలం మనం? కాబట్టి దీని మీద ఒక సమగ్రంగా దీన్ని ఇంకోసారి స్టడీ చేయాలి మనం. 2012లో ఆ వాటర్ స్కీమ్ వచ్చింది, దాని మూలంగా ఒక 75-80% ఊర్లో ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉంది. కానీ ఇవాళ ఏదైతే ఎక్స్టెన్షన్ అవుతుందో ప్రాంతాలు కూడా ఇవి మేజర్గా టైల్ అండ్ పాయింట్స్. దీన్ని ఎక్కడ మనం సరి చేసుకోవాలో చూసుకోవాలి. ఇవాళ అక్కడ ఒక ట్యాంకీ కానివ్వండి, అక్కడికి ఒక వాటర్ పైప్ లైన్ కానివ్వండి వేయకపోతే కనుక రేపు ఫ్యూచర్లో ఇంకా ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పడతాం నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి. ఎందుకంటే ఊర్లో చాలా ఇదిగా పెరిగిపోతున్నాయి ఇప్పుడు అన్నీ కూడా ఇటువైపు. దీని మీద హౌసింగ్ బోర్డులో కానీ కొన్ని ల్యాండ్స్ ఏవో ఉన్నాయి తెలిసింది, ఎన్జిఓ కాలనీ హౌసింగ్ బోర్డులో కొన్ని ల్యాండ్స్ ఏవో ఉన్నాయి. లేకపోతే మన ల్యాండ్స్ కానీ ఎక్కడ ఉంటే ఇప్పుడు నల్లపాటు సైడ్ కానీ ఆ ముందు కానీ వెళ్తే అక్కడ కానీ మనం కట్టుకుంటే ఫ్రీగా వాటర్ కూడా స్టిమ్యులేట్ అయి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఏరియాకి ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి దాని మీద సమగ్రంగా ఒకసారి స్టడీ చేయించి ఇమ్మీడియట్గా దాని మీద అటాక్ అవ్వాలని చెప్పి నేను అందరిని కూడా ప్రార్థిస్తాను మేయర్ గారు దీని మీద. ఎందుకంటే ఇవాళ ఈ ప్రాబ్లం మన చిన్నదిగా ఇవాళ ఈ సంవత్సరం చాలా పెద్ద ప్రాబ్లం అయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ పెరిగే కొద్ది ఇంకా ఎక్కువ ప్రాబ్లం పెరుగుతుందని కూడా తెలియజేస్తాను.
మనకి అధ్యక్ష, మనకి తక్కెలపాడు వాడికి డెడికేటెడ్ లైన్.
ఇక్కడ వన్ టౌన్లో మీరు రావట్లేదని చెప్పి వస్తుందని చెప్పి క్లియర్గా చెబుతున్నారు. ఆ ప్రజలు మాకు ఫోన్ చేస్తుంటే ఆ బాధలు ఏందో మాకు తెలుస్తుంది. మీ దృష్టికి వచ్చేసరికి అది మీకు తెలుసో తెలియదో మాకు తెలియదు, వచ్చిద్దో కూడా రాదో కూడా తెలియదు. కానీ ప్రజలు మాకు ఫోన్ చేస్తుంటే 3 రోజులు రిపేర్ వస్తే ఏదో పగిలింది అంటారు, బీఆర్ స్టేడియం ట్యాంకీలో ఏదో అయ్యిద్ది అంటారు. ఆ 3 రోజులు 4 రోజులు నీళ్ళు రావు. ప్రతి ఏరియాలో అట్టాగే ఉంది. మీరు వస్తున్నాయని మీకు ఎట్ట చెబుతున్నారో మాకైతే తెలియదు. ప్రజలు కంపల్సరీ మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు ఒక రోజు అంటే ఊరుకుంటారు, 2 రోజులు ఊరుకుంటారు. అత్యవసర పరిస్థితుల్లో నీళ్ళు అవసరం కదా, నీళ్ళు ఎంత ముఖ్యమో తెలుసు కదా. ఆ నీళ్ళకే మనం ప్రాధాన్యత ఇవ్వకపోతే ఎట్టా? 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు నుంచి ఒక్కొక్కళ్ళు
వన్ టౌన్, ఇప్పుడు వన్ టౌన్లో మీరు ఈస్ట్లో వస్తుంది అన్నారు, వాళ్ళు కూడా రావట్లేదని చెప్తున్నారు.
సార్ మరీ ఘోరం సార్, ప్రతిసారి రిపేర్లు అంటారు సార్.
దాన్ని సమగ్రంగా మనం చర్చ చేయాలి కదా.
చిన్న చిన్న వాళ్ళ వరకు
ఇప్పుడు కార్పొరేషన్ మొత్తం విధుల్లో ముఖ్యమైన విధి వాటరే కదా, అవునా కాదు మీరు చెప్పండి? కార్పొరేషన్ విధులన్నింటిలో ముఖ్యమైన విధి ఏంటి? వాటర్. మిగిలిన ఏమి ఇచ్చినా అయిపోయింది, కానీ అందులో ఫెయిల్ అయితే ఎట్లా సార్? కృష్ణా నీళ్లుండి
సార్ మీరు వేయండి నీళ్ళు ఆటో వాళ్ళకి.
కనీసం బ్యాకప్ ఉండాలి స్టేట్మెంట్. మీరు అప్పుడు ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. మీరు
అంటే
మీకు ఎక్స్క్లూజివ్ లైన్ ఉంది, 33 kV line feeder ఉన్నప్పుడు ఏంటి రూల్? వన్ డే బిఫోర్ పలానా టైంలో ఎట్టి పరిస్థితుల్లో కట్ చేస్తున్నాం అని చెప్పి వాడు మెసేజ్ ఇస్తాడు మీకు. మీరు ఏం తీసుకున్నారు చర్యలు ఆల్టర్నేటివ్గా?
సార్ ఇప్పుడు గాలి వల్ల చాలా వరకు ఒక అరగంట అరగంట పోతే దానివల్ల మన ఎఫెక్ట్ గంట పడుతుంది.
అవునండి, పవర్ బ్యాకప్ పెట్టండి అన్ని చోట్ల, కంటిన్యూ లైన్లో పవర్ బ్యాకప్ పెట్టండి
ఇది మనకి హైక్. ఇప్పుడు.
సార్ ఒక్కడు పోయినా కూడా మొత్తం ఎఫెక్ట్ అవుతుంది సార్. సపోజ్ ఉండవల్లి ఒకసారి పోయింది అనుకోండి
ఇప్పుడు మన దగ్గర ప్రాబ్లం ఉంది, రెక్టిఫై చేసుకోండి.
సార్. ఇప్పుడు ఆ 3 చోట్ల పెట్టండి సార్ జనరేటర్లు,
దాంట్లో ఏంది ప్రాబ్లం? పెట్టించండి,
కాదు సార్, చిన్న మాట
వాడుతారా?
ఎక్స్టిమేషన్ వేయండి, ఏం పోయింది దానికి?
అధ్యక్ష,
3 చోట్ల పెట్టవా బాబు?
అదే కదా సార్, మనం ఇన్ని ఖర్చులు పెడుతున్నాం కదా, దాంట్లో పెడతానికి ఏమైతే ఎన్ని కోట్లు అయింది?
సమ్మర్ యాక్షన్ ప్లాన్ అని పెట్టుకుంటున్నారా?
సార్, అన్ని
ఊరు మొత్తం
రూపాయలు
నాలుగు పాయింట్లు పెట్టాలి.
కాదు సార్, లక్షల మంది ఎఫెక్ట్ అవుతున్నారు, అది ఆలోచించట్లా మీరు.
వద్దు బాబు, ఆ 3 చోట్ల పెట్టినా కూడా.
లక్షల మంది ఎఫెక్ట్ అవుతున్నారు.
ఇప్పుడు కరెంట్.
మీ నోటీసులో ఉంది, కమిషనర్ గారు పరిశీలన చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా ప్రాంతాల్లో గుజ్జనగుండ్ల రిజర్వాయర్ పరిధిలో నీళ్లు రాని పరిస్థితి మీకు తెలుసు, మీరు తిరుగుతున్నారు. వన్ వీక్ అని సమాధానం అసలు ఎట్లా ఇస్తారు సార్? ముందు ఇంకోటి తప్పు ఒప్పుకోండి, దానికి ఏంటి సమ్మర్ యాక్షన్ ప్లాన్ అని ఉంది సార్. సమ్మర్ యాక్షన్ ప్లాన్ అని పెట్టుకునేది ఏంది? సమ్మర్ ముందు ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. జనరేటర్లు అద్దెకి తెచ్చుకుంటాం, ఈ సమ్మర్ వరకు తెచ్చుకునే వాళ్ళం. ఏ దానికి ఏమన్నా కాదంటున్నారు అధికారులు? ఇవాళ ఇబ్బంది పడ్డ రోజు ఎందుకు ఈ ఇష్యూ వస్తుంది? ఇవాళ శివారు ప్రాంతాలకు గంట నీళ్లు లేని పరిస్థితి, బోరులు లేవు. ఎందుకు సార్ తప్పుడు సమాధానాలు ఇస్తారు? మన దగ్గర ఆల్రెడీ రెడీ అయ్యి ఫంక్షనింగ్లో లేని ప్లాంట్లు ఉన్నాయి సార్. నెహ్రూ మన స్తంభాల దగ్గరలో కానీ, హరిహరమాల దగ్గర కానీ, నెహ్రూ నగర్లో కానీ ఆల్రెడీ పంప్ హౌస్లు ఉన్నాయి, పంపింగ్ లైన్స్ ఉన్నాయి, ఇంటర్ కనెక్షన్ చేసుకోవాలి. సమ్మర్ ముందు అడగండి, ఎమ్మెల్యేలు ఉన్నారు అందరూ, మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడి దీన్ని ఇట్లా చేస్తే వాటర్ పెరుగుద్ది, సోర్స్ పెరుగుద్ది అని చెప్పండి సార్. మేడం గారు 10 రోజులు లేరు సార్. ఆ 10 రోజులు రిపేర్లు అన్నారు, లీక్లు అన్నారు, మేడం గారు మళ్ళీ లీవ్ పెట్టుకున్నారు, అది మనం మాట్లాడేది కాదు. తర్వాత సార్ స్తంభాల గరువులో హరిహర మాల్ దగ్గర గట్టర్లు రిపేరు తుప్పు పట్టినాయి అని చెప్పి 15 రోజులు సార్ నీళ్ళు గట్టర్లు రిపేర్ అని చెప్పి చేశారు. వాస్తవం కాదు అడగండి. 1 వీక్ అని ఎట్లా చెప్తారు సమాధానం?
అధ్యక్షుల వారు,
అది వాస్తవం కాదు అడగండి సార్. 15 రోజులు నీళ్ళు ఈ రోజుకి గంటలో నీళ్ళు అందని పరిస్థితి సార్.
దాంతోపాటు ప్రతి వార్డుకి మెగా వాటర్ పైప్ లైన్ వేశారు. ఆ పాత పైప్ లైన్లు 40.
చేసుకుంటాం సార్.
జరిగింది.
సమ్మర్ ముందు, సమ్మర్లో చేసుకుంటామా చెప్పండి? సమ్మర్ రాకముందు చేసుకుంటామా? అక్కడ ఇబ్బంది ఉంది, ఒక మోటార్ పాడైపోతుంది, ఇబ్బంది ఉంది, ఎప్పుడు చేసుకుంటాం?
మనకి గుజ్జనగుండ్ల మీద పూర్వం అయితే కొంత ఏరియా వరకు ఉండేది. ఇప్పుడు గుజ్జనగుండ్ల మీద ఎస్విఎన్ కాలనీ, నేతాజీ నగర్, ఇటే రత్నగిరి కాలనీ, పెద్దపలకలూరు వరకు మనకి విస్తరించింది.
హరిహర మాల్ దగ్గర రిపేర్ జరిగిందా లేదా? 10 రోజులు వాటర్ ఆపారా లేదా?
దానివల్ల బాగా విపరీతం.
నేను నమ్ముకున్న నా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మొట్టమొదట కౌన్సిల్లో మరి గుంటూరు ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించిన నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. తర్వాత సబ్జెక్టు ఇప్పుడు పెద్దలు మరి లక్ష్మణరావు గారు, అదేవిధంగా కోవెలమూడి నాని గారు, పెద్దలు మాట్లాడి చాలామంది మాట్లాడారు. మరి నేను కూడా సుమారుగా 50 సంవత్సరాలు ఇక్కడ అనుభవం, ఈ గుంటూరు నగరంతో అనుభవం ఉంది. ఈ రోజున మరి ఇది నా సబ్జెక్ట్ కాదు కానీ టెక్నికల్గా సుమారుగా 5 సంవత్సరాల క్రితం ఈ వాటర్ ప్రాబ్లమ్ని ఎలా how to rectify చేయాలి, ఇప్పుడు అందరూ కూడా ప్రాబ్లం చెప్పారు, వాస్తవం, దాన్ని కాదంటలేదు. కానీ రెక్టిఫై చేయడానికి ఒక 5 years back, ఇది నా సబ్జెక్ట్ కాకపోయినా కానీ అప్పటి కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ లత్కర్ గారు ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన అందరు కూడా చెప్పాను ఏంటంటే ఇది వాస్తవం, ఆంధ్ర రాష్ట్రంలో రిచ్ కార్పొరేషన్స్లో మంది కూడా ఒకటి, మనకు ఫండ్స్ కొరత లేదు. ఆ రోజున వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ నుంచి ఒక 400 కోట్లు కన్నా, ఎందుకంటే మన కాకినాడ నుంచి మరి గుజరాత్కి ఎక్కడికి ఇతర రాష్ట్రాలకి ఆయిల్ పంపిస్తున్నాము. ఈ రోజున మనకి అతి దగ్గరలో సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో మనకి ఒక కృష్ణా వాటర్ తీసుకునే అవకాశం ఉంది. ఆ రోజున మరి కమిషనర్ గారికి చెప్పాను, ఐడియా ఇచ్చాను. అది అప్పట్లో వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ కూడా విరివిగా ఇస్తున్నారు. నేను అనుకుంటా ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ విషయంలో మరి ప్రధానమంత్రి గారు చాలా సుముఖంగా ఉన్నారు కాబట్టి పర్మనెంట్గా, ఎందుకంటే ఆ లైన్ అక్కడ తీసుకొచ్చేసి నల్లపాడు ప్రాంతంలో ఉన్న 100 ఎకరాల పైన ఉన్న చెరువుని డెవలప్ చేసేసేసి అక్కడ నుంచి మన బుడంపాడు వరకు చూసినట్టయితే సుమారుగా మరి కరెక్ట్ తెలియదు కానీ 52 అడుగులు మరి గ్రావిటీ ఉంది.
దాంట్లో ఆ వాటర్ తీసుకురావటం వల్ల ఏంటంటే 52 అడుగుల గ్రావిటీలో నల్లపాడులో వదిలితే ఏ పవర్తో కూడా పని లేకుండా, పవర్ కట్ ఉన్నా పవర్ లేకున్నా కూడా పంపింగ్ చేసుకోవటానికి చాలా సులువుగా ఉంటుంది. తర్వాత మనకు ఒక్కసారి ఖర్చు అయినా కానీ మరి నిత్యం కూడా మనం సేవ్ చేసుకోవటానికి బాగుంటుందని ఆ రోజున మరి నేను టెక్నికల్ కాకపోయినా కానీ నాకున్న నాలెడ్జ్తో చెప్పాను. మరి ఇప్పటికి కూడా ఎందుకంటే మనము నిత్యం వాటర్ చాలా అవసరం కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకో.
పంపింగ్ స్టేషన్లు ఉన్నాయి హరిహరమాల దగ్గర, నెహ్రూ నగర్ దగ్గర ఉన్నాయి. వాటికి ఇంటర్ కనెక్షన్ కలుపుకోవాలా, దాని బెడ్ లెవెల్ పైకి ఉన్నాయి అని చెప్పి పాత వాటి మీద రన్ చేస్తున్నారు. చెప్పండి, అది పాత ఉన్న అధికారులు పాత స్థాయిలో చేసినప్పుడు మెగా లైన్లు వేసినప్పుడు వాళ్ళు తప్పేశారా? వేసినప్పుడు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఆ నిరుపయోగంగా ఎందుకు ఉంచుతున్నారు లైన్లు? నేలలో వేశారు సార్, కోట్లు కోట్లు పెట్టి 400 కోట్లు పెట్టారు, రిజర్వాయర్లు కట్టారు, అవి వాడుకుంటున్నాం. పైప్ లైన్లు ఎందుకు ఫంక్షనింగ్లోకి తేటలేదు? పాత పైప్ లైన్లు ఎందుకు చేస్తున్నారు?
గుంటూరు 24/7 అని బోర్డు పెట్టారు.
పంపింగ్ హౌస్ ఎందుకు మనం వాటిని ఎందుకు మనం చేయట్లేదు? సమ్మర్ వస్తుంది, సమ్మర్ ముందే కొత్త పంప్ హౌస్లు ఉన్నాయి కదా మనం కట్టి నిరుపయోగంగా, వాటిని ఎందుకు వాడుకోలేకపోతున్నాం?
మనకి సోర్స్ ప్రాబ్లం అండి మెయిన్, అక్కడి నుంచి రావడం వల్ల డిలే అయింది తప్ప ఇక్కడ ఇంటర్నల్గా ఏం ప్రాబ్లం.
నేను రెండే రెండు సార్
5 అడుగుల కింద లోతున్న దానికి 2.5 అడుగులు భూమి మీద పైన ఉన్న దానికి మీరు ఇంటర్ కనెక్షన్ ఇస్తే వాటర్ పంపింగ్ ఎలా అయింది? దానికి వాళ్ళకి వాటర్ సప్లై కావట్లేదు. అక్కడి నుంచి సమస్య. కొత్త పైప్ లైన్ మీరు ఇచ్చినా కానీ, ఒకవేళ కలెక్షన్ ఇచ్చినా కానీ వాళ్ళు ఒక అరగంట కన్నా పావు గంట కన్నా రావట్లా. అది కూడా మీరు ట్యాంకీలో వాటర్ ఫుల్గా ఉన్నప్పుడు మీరు వాళ్ళు వదిలితేనే అది కూడా వాళ్ళకి అందుతుంది, లేకపోతే అది కూడా అందట్లా. మీరు 5 అడుగులు దాంట్లో ఉన్న దానికి 2.5 అడుగులు దాంట్లో కలెక్షన్ ఇస్తున్నారు. వాటర్ ఏదైనా కానీ పై స్థాయి నుంచి కింద స్థాయికి అయితే జారిద్ది, కానీ కింద స్థాయి నుంచి పైకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కదా.
అధ్యక్ష, ఆ రోజు
జరిగింది. కానీ సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో పెట్టిన ట్యాంకులు ఏమైనాయి? మా AE3 సెక్షన్లో అయితే ఒక ట్యాంకే తిరిగింది. ట్యాంకులు పెట్టారు కదా, ఏమైంది చెప్పండి? చెప్పండి మనండి, అధికారులకు సమాధానం చెప్పండి. ట్యాంక్ ఒకటే తిరిగింది, ఎంతమందికి సప్లై చేస్తారు ఒక ట్యాంక్తో? వాటర్ 1 వీకే జరిగింది, మీరు చెప్పినట్టు కరెక్టే, తికమక చేసి 1 వీకే అంటున్నారు, ప్రజలు ఇబ్బంది పడ్డారు, అయిపోయింది. వాటర్ ఎన్ని ట్యాంకులు పెట్టారు చెప్పండి? ఒక ట్యాంక్ పెట్టి పొద్దు నుంచి ఎన్ని కాలనీస్కి సప్లై చేస్తారు చెప్పండి? ఒక ట్యాంక్ ఉంది, అబ్బాయి పొద్దున 2 ట్రిప్పులు వేయడం ఆపేయడం.
ఆగు, ఆగు. ఏదో రౌడీ చేస్తారా? ఆగు, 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 నేను మాట్లాడు. ఇది మొత్తం కూడా గత గవర్నమెంట్ వైఫల్యం అధ్యక్ష. కానీ దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి మనం చేసుకోవాలి. మరి ఈడే లేచి దొంగే దొంగ అన్నట్టు ఈడే లేచి ప్రాబ్లం అన్నట్టు వీళ్ళు మాట్లాడతారేంది? ఈడే మాట్లాడు. ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు, 4 ఏళ్ళు చెప్పేది ఏంది?
4 ఏళ్ళు 4 ఏళ్ళ ఏం చేశారు చెప్పు.
మరి మీరేం చేశారు? 4 4 4 నాలుగు
సమస్య మాట్లాడు, నీ సమస్య మాట్లాడు, నీ సమస్య మాట్లాడు.
వాటర్ 400 కోట్లు ఇప్పుడు వాటర్ పైపు 400 కోట్ల రూపాయలు మీరు ఏం చేశారు? తిరిగి ఏం చేశారు?
ఇక్కడే ఉన్నారు ఆ నాయకులు, మీ దగ్గరే ఇప్పుడు ఉన్నారు.
ఈడేసి బతుకుతున్నారుగా. వాటర్ పైపులే మేఘా పైపులు వేసింది ఎవరు?
ఆ నాయకులు మీ దగ్గరే ఉన్నారు, మాట్లాడండి.
మేఘా పైపులు వేసింది ఎవరు?
సమస్య మీద మాట్లాడు, నువ్వు సమస్య మీద మాట్లాడు.
మేఘా పైపులు వేసింది ఎవరు? మెగా పైపులు వేసింది ఎవరు?
బాబు
మేఘా పైపులు వేసింది ఎవరు? మీ అయ్యా, మీ అయ్యా, మీ తాతనా? అరే మీ తాత ఎక్స్ట్రా మీ తాత, మీ తాత మీరెందుకు?
అన్నా నానేంది? బాబేసింది, బాబేశాడు, బాబేశాడు, బాబేశాడు,
మీ బాబేశారా? మీ తాతేశాడా? వీళ్ళే మాట్లాడుతుంటే వీళ్ళే మాట్లాడతారు.
బాబేసింది.
మరి మీరే తీసుకోండి.
ఆ మాట చెప్పండి.
ఏంది
సమస్య మీద మాట్లాడు,
ఎందుకు మాట్లాడుతున్నారు? అందరి అధ్యక్ష ఏడో బాబు మాట్లాడతారు. అయ్యో వీళ్ళెవరా మాట్లాడుతుంది? వీళ్ళు మాట్లాడేది ఎవడో ఎవడు? మీ అయ్యా, మీ అయ్యా ఎవడు? ఆయన మీ అయ్యా ఎవడు? ఎవరు? మరి లేకపోతే 400 కోట్ల రూపాయలు, 400 కోట్ల రూపాయలు మీరు ఎప్పటికప్పుడు చేసి మైనస్ చేసి మళ్ళీ ఏదో ఆ పాపం
ఇప్పుడు ఎవరైనా అధికారి చేస్తే యాక్షన్ తీసుకో, యాక్షన్ తీసుకో.
మీ చేశారు.
అధ్యక్ష బాబు బుజ్జి గారు కూర్చోండి. బాబు బాబు బుజ్జి గారు
మాట్లాడితే
కూర్చోండి, కూర్చోండి. అధ్యక్ష, మెగా వాళ్ళు చేసిన పాపానికి మనం అనుభవిస్తున్నాం. మెగా ఎంత దోచుకున్నారు? మీరు ఏదో గుంతలు పూడ్చుకుంటా వస్తున్నాం. ఏమండి బాబు గారు, బాబు గారు, బాబు గారు, మీరు ఏది యూజీడీ గుంతలు పూడ్చుకుంటా వస్తున్నాం మేము. ఏమండి బాబు గారు, బాబు గారు, మీరు చేసిన యూజీడీ గుంతలు పూడ్చుకుంటా వస్తున్నాం మేము. అన్ని పూడ్చుకుంటా వస్తున్నాం. వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూడ్చుకుంటా వస్తున్నాం మీరు చేసింది. మీకు మాట్లాడే అర్హత లేదు, మీకు మాట్లాడే అర్హత లేదు, మీకు మాట్లాడే అర్హత లేదు వాటర్ స్కీమ్ గురించి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష బాబు గారు, బాబు గారు కూర్చోండి. అధ్యక్ష, బుజ్జి గారు క్షమాపణ చెప్పాలి, దయచేసి బుజ్జి గారు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. అధ్యక్ష, బుజ్జి గారు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. నా తప్పు మాట్లాడారు, పర్సనల్ విషయాలు ఎత్తకూడదు. బాబు గారు చేసిన పాపానికి మమ్మల్ని రుద్దుతున్నావు.
సీనన్న, సీనన్న కూర్చోబెట్, బాయ్ కూర్చోవాలా? రైట్, పద పద పద. సీనన్న, సీనన్న, సీన, పద పద. సీనన్న, సీనన్న, పద పద. సీనన్న, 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 వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి.
అరే వెంకటరెడ్డి, సీను మాట్లాడుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడితే మాట్లాడినివ్వండి. ఒక నిమిషం విను. అరే వినబ్బా, విను, మీరు కూడా మాట్లాడండి అన్న. కానీ అది అందుకని అయిపోయింది.
ప్రభుత్వం నుంచి చర్య తీసుకోమని నేను అడిగా ఇందాక ప్రజా కంపెనీ వాళ్ళు వేశారు, అవి పనికిరావని చెప్పండి.
ఇదిగో ఇప్పుడు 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 ఈ ఎన్ఎస్సి టాపిక్ వల్ల 20 నిమిషాలు టైం వేస్ట్.
అవునండి సార్, అసలు ఎందుకు వస్తుంది?
అది అందుకని దయచేసి అందుకే నేను అంటుంది, ఆ కాంట్రవర్సీ ప్రారంభం అవటానికి నువ్వు అతను ఉన్న చనువులో అన్న నాన్న అంటాం అయ్యా అంటాం తోటి ప్రారంభమైంది.
ఎవరికి వస్తుంది ఆ ప్రాబ్లం? ఎందుకు? సబ్జెక్ట్ మీద మాట్లాడండి.
అమ్మా
ఫస్ట్ సబ్జెక్ట్ మీద మాట్లాడు. గతంలో జరిగింది యాక్షన్ తీసుకోమను. యాక్షన్
సమస్యలు చాలా ఉన్నాయి. ఓకే, వీటన్నిటిని ఒక్కోటి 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 ఎట్లా పరిష్కారం చేసుకుని చూసుకోవాలి.
మేము కూడా సహకరిస్తాం సార్.
సో అందుకని
ఆయన ఇండివిజువల్గా ప్రాబ్లం చెప్పానండి, అంతేగాని మా మీద చెప్పడం ఏంటి అది?
నాన్నగారు ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు దీన్ని సమస్యని ముందు లేకుండా ఇబ్బంది లేకుండా నీకు ఆయనకున్న స్నేహంలో మీ నాన్న అనే పదం వాడటం తప్పు. ఓకే, అరే సరే, అరే సరే అమ్మా ఒక నిమిషం, అయ్యా అమ్మా సరే సరే అయ్యా సరే నీ అయ్యా నీ మీ నాన్న సరే
అంటే మీ బాబా నాలి అనలేదు అంటారు.
సరే సరేనబ్బా. ఇదిగో వెంకటరెడ్డి, ఇదిగో ఇప్పుడు కౌన్సిల్ ముందు తీసుకెళ్దామా లేకపోతే దీని మీద కూర్చుందామా?
అదే కౌన్సిల్.
దీన్ని పరిష్కారం చేయాలి కదా. ఒక నిమిషం ఆగండి.